కొన్ని రోజుల నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరిగిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఇప్పుడు నా గురించి ఒక విషయం మీకు చెప్తానండి. చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము ఏ క్యాస్ట్ అని కూడా నాకు తెలియకుండానే పెరిగానమాట. ఇన్ కేసు స్కూల్లో ఏదైనా అప్లికేషన్ ఫిలప్ చేయాలని అంటే నన్ను అడిగితే ఇంటికి పరిగెత్తుకుంటే వెళ్ళి అమ్మ మనం ఏంటమ్మా అని అడిగేదాన్ని అనమాట. అంతవరకు నాకు తెలిసే విషయం కూడా కాదు. సో నేను అలా చదువుకున్నప్పుడు కూడా ఎవరు ఏంటి అనేది కూడా తెలిసేది కాదు. ఏదైనా కానీ ఇంకా నాకు పెళ్ళి అయిన తర్వాతకి మా ఫ్రెండ్స్లలో ఎవరైనా కానీ మా పాపకి ఏదైనా సంబంధం ఉంటే చూడండి అమ్మా అని వాళ్ళు అడిగినప్పుడే అప్పుడు మాది ఇది అని వాళ్ళు చెప్తే కానీ నాకు తెలిసేది కాదనమాట. సో ఇలాగ పెరిగాను నేను. సో పెళ్ళైనంత వరకు కూడా మా ఫ్రెండ్స్లో ఎవరు ఏంటి అనేది కూడా తెలియలేదు. సో మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ పిల్లల కోసము శాండ్విచ్ చేశాను అనమాట. ఇంకా 2 పీసులు ఉంటే తినేసి ఇంకా ఇంట్లో నిన్న నైట్ది చపాతీ ఉంటే దానిలోకి చాయ్ ఉడకబెట్టేసుకొని దీనిలో వేసేసుకొని ప్రశాంతంగా తింటున్నాను. నేను ఏదైనా కానీ ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని తినడం టైపే తప్ప దాన్ని వేస్ట్ చేయడం అంతకన్నా ఇష్టం లేదు. ఇంకా ఈ రోజుకైతే నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా నడిచింది. వీడియో నచ్చితే లైక్ అండ్